ఇద్దరు చిన్నారుల్ని చంపి తల్లి ఆత్మహత్యకు పాల్పడింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట మండలం ఉగ్గుమూడిలో ఈ విషాదం చోటు చేసుకుంది. నాలుగేళ్ల వర్షిత్ ను, రెండేళ్ల ప్రశాంత్ ను చంపి ఇరవై నాలుగేళ్ల వరలక్ష్మి బలవన్మరణానికి పాల్పడింది. కుటుంబ సమస్యలే కారణంగా అనుమానిస్తూ ఉన్నారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అంత దూరం చెప్పులు సైడ్ గోడ కింద కట్టే గోడ కింద ఉన్నాడు. అదే అవన్నీ పట్టుకొని చిన్న వదిలేసినండి. నేను బిల్లు పట్టుకోండి.
ఇద్దరు చిన్నారుల్ని చంపి తల్లి ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట మండలం ఉగ్గుమూడిలో చోటు చేసుకుంది. రైట్, మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
హిమబిందు, ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మండలం ఉగ్గుమూడి గ్రామంలో విషాదకరమైన వార్త అయితే వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే కుటుంబ సమస్యల కారణంగా ఓ వివాహిత ఆ ఆత్మహత్యకు పాల్పడిన పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా గ్రామం కావడంతో భార్యాభర్తల మధ్య చిన్న నెలకొంది. వివాహం నెలకొన్న కూడా తల్లి వద్దకైతే ఆ వివాహిత తమ ఇద్దరు బిడ్డలతో వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. వెళ్ళిన అనంతరం కూడా నిన్న తన భర్త వచ్చి ఇంటికి రా అంటూ పిలిచాడని కూడా కుటుంబ ఆ అమ్మాయికి సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు. అయినా కూడా నేను రానంటూ కూడా ఆ వివాహిత భర్తకైతే చెప్పిన పరిస్థితి. అయితే ఈ రోజు దాదాపుగా మనం చూస్తే కూడా అమ్మాయి వరలక్ష్మి ఇరవై నాలుగు సంవత్సరాలు, అదేవిధంగా వర్షిత, అదేవిధంగా ప్రశాంత్ నాలుగు సంవత్సరాలు, అదేవిధంగా రెండు సంవత్సరాలు, ఇద్దరు పిల్లలతో కలిసి ఆ ఉగ్గుముడి గ్రామంలో ఉన్న రాతి బావి, నేల బావులు అంటే పల్లెటూరుకు సంబంధించి నేల బావులు అయితే ఉంటాయి. ఆ బావిలో దూకి దాంతో పాటు పిల్లలను కూడా తోసేసిన పరిస్థితి ఉంది. అయితే అక్కడ బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్న అనంతరం కూడా దాదాపు రెండు మూడు గంటల సేపు ఎవరికి తెలియని పరిస్థితి అయితే ఉంది. అయితే అటుగా వెళ్తున్న గ్రామస్తులు అక్కడ పిల్ల ఆ పాపకు సంబంధించిన డెడ్ బాడీ నీళ్లపై తేలడంతో పాటు కూడా అక్కడ కుటుంబ సభ్యులకి అయితే సమాచారం ఇచ్చారు. కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చిన అనంతరం గ్రామం మొత్తం కూడా ఆ బావి దగ్గరికి వెళ్ళింది. బావి దగ్గరికి వెళ్ళి పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. పోలీసుల సమక్షంలో ఇద్దరు పిల్లలతో పాటు కూడా వరలక్ష్మి డెడ్ బాడీలు అయితే బయట తీసిన పరిస్థితి, మృతదేహాలను బయట తీశారు. బయట తీసిన అనంతరం కూడా పోలీసులు అయితే సూళ్లూరుపేటకు సంబంధించిన పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. విచారణలో భాగంగా తమ తమ పాపకు తమ అంటే తమ వివాహిత ఎవరైతే ఉన్నారో తన తల్లి తన తల్లిదండ్రులు మా అల్లుడికి ఏం సంబంధం లేదంటూ కూడా పోలీసు విచారణలో తెలిపినట్టు కూడా అక్కడ గ్రామస్తులు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా తల్లితో పాటు ఇద్దరు బిడ్డలు ఒకేసారి ముగ్గురు చనిపోవడంతో ఉగ్గుమూడి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. Himabindu.
Right, thank you Sunil, thanks for the updates.